Friends, welcome to my channel Kirrak Kaka. ఇవాళ day second friends, night shift ఇవాళ అయితే అయిపోతుంది మరి నైట్ షిఫ్ట్. రేపు మధ్యాహ్నం నుంచి మధ్యాహ్నం ఉంటుంది. చెప్పా నిన్నటికి అటుకి ఇలా పరిస్థితి ఎట్లున్నది నీది?
రేపు ఎల్లుండి. పర్వాలేదు, మంచిగానే ఉన్నా. అంటే కొంచెం స్టార్టింగ్ భయం ఉంటుంది కదా, ఇప్పుడు అట్లాంటిది ఏం లేదు. నిన్న అనిపించింది, ఇవాళ అలాంటిది ఏం లేదు. ఇక నిన్న పోయినా కాబట్టి ఈరోజు ఏం ప్రాబ్లం అనిపిస్తుంది.
ఏమంటారు కనబడేటట్టు ఉండి రాదే అట్లా చీకట్లో.
ఇంకేంది వెళ్తాం లేదు. ఇంకా స్టార్టింగ్ ఎట్లుంటుందో అనుకున్నా, కానీ ఇక నిన్న పోయి వచ్చిన కాబట్టి భయం అనేది ఏం లేదు. ఇంకా
నీకేంది సాఫ్ట్వేర్, మంచిగా సాఫ్ట్వేర్ జాబు, కథా కార్ఖానా, ఫుల్ పైసలు, మొత్తం ఏసీలు గీసీలు.
ఇంకా అక్కడ సార్ వాళ్ళు కూడా మంచోళ్ళే.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ తిందామని ఇది ఇప్పుడే తినాలి, మళ్ళీ నైట్ అయితే అంత వెరైటీ స్మెల్ వస్తుంది. 3 టిఫిన్లు ఫ్రెండ్స్. ఈమె ఇప్పుడు డ్యూటీకి పోతుంది కదా, 3 టిఫిన్లు తెప్పించుకున్నది.
నైట్ ఆకలి అయ్యింది అందుకని.
నైట్ ఆకలి అయిందంటే ఏదో ఒకటి ఇప్పుడు చపాతీ వేసుకున్నావు అనుకో, పిల్లలు గిల్లలు అందరు తింటారు. నీ ఒక్కదాని కడుపుకు ఆలోచించుకుంటావు నువ్వు. నేను బిర్యానీ కూడా తిన్నా బయట, బిర్యానీ తినే బదులు చికెన్ తెస్తే అందరు తింటారు అని బిర్యానీ కూడా తిన్నా.
నైట్ ఆకలి అయిందని ఇప్పుడు తెమ్మని చెప్పిన.
ఇది ఇంత చెప్పిన తర్వాత కూడా నువ్వు మళ్ళీ అంటే ఏమనాలి? మళ్ళీ ఇడ్లీ, దోశ, ఇక ఇది ఇడ్లీ, 3 ఆమెకే. నేను ఒక్కరోజు పోయిందో లేదో చూడండి, పైసలు కూడా ఇంకా రాలే.
మీరు తినరా? రండి, మీరు కూడా తినరు. నేను అవన్నీ తింటున్నా. ఆల్రెడీ ఒగ్గాని తెప్పించుకున్నా కదా నేను.
అన్నం తినదానే అలా టైం అయింది నీది.
నువ్వు వచ్చినాక నువ్వు అన్నం తిన్నా, నేను పోతా.
వాళ్ళకి ఇడ్లీ ఇయ్యి.
తినురా బిడ్డ, మంచిగా బిడ్డ తినరు. ఫాస్ట్ ఫాస్ట్గా
Hi friends. Hi friends. చిన్నది.
మంచిగా తిను.
జరుగు.
ఈమె చట్నీ తింటుంది ఫ్రెండ్స్, ఖాళీ అట్టి చట్నీ తింటుంది ఇట్లా.
బాటిల్ ఆ బ్యాగ్ బిడ్డ, చిన్న బ్యాగ్.
తిను, పల్లి చట్నీ ఉంటుంది కదా, తింటుంది ఈమె.
ఇదా?
పట్టు, నువ్వు కూడా పట్టు బిడ్డ, మంచిగానే ఉంటుంది పల్లి చట్నీ.
తీసుకో.
పట్టు.
ఓయ్.
నాకు మొత్తం ఏముండదు ఇప్పుడు అది. కట్టు తింటావా నువ్వు? తినవా?
కొద్దిగా తింటే చాలు.
ఏ?
చాలు.
చాలా. ఇది నాకు బిడ్డ ఇక. ఆగు. మొత్తం నాకు కలిగింది, సరేనా? చట్నీ టేస్ట్ మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా మళ్ళీ ఒకసారి తెచ్చినప్పుడు ఆ హోటల్ చూపిస్తా. ఇట్లా అనుకో, నాకు మంచిగా ఉంటుంది. బాగుందా?
బాగుంది ఫ్రెండ్స్.
రైట్, ఖతం, క్లీన్ అయిపోయింది మొత్తం. రైట్, వెళ్దాం ఫ్రెండ్స్. అబ్బా.
ఆఫీస్ మాత్రం బాగుంది ఫ్రెండ్స్. వచ్చినాం ఫ్రెండ్స్ ఆఫీస్కి.
పోయిగా.
పోతున్నా.
రైట్. రైట్ ఫ్రెండ్స్, వస్తాను చూడండి ఫ్రెండ్స్. ఎక్కడ తెల్ల డ్రెస్, తెల్ల డ్రెస్. అబ్బాయి వర్షం అయితే తగ్గుతలేదు ఫ్రెండ్స్. వర్షం. అబ్బా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అయిపోయింది.
చలో పోదాం దా. లా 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 లా.
ఆయనంతా వర్షం పడ్డది.
ఎవరికి తెలుసు. వర్షం అయితే అస్సలు తగ్గలేదు ఫ్రెండ్స్, మస్తు. ఇంకా మబ్బులు అయితే అలా ఘోరంగా ఉన్నాయి అలా.
మళ్ళా పడతట్టే ఉంది. నైట్ పడ్డది కూడా వర్షం.
నేను వీడియో తీసేటప్పుడు సైడ్కే ఉంటాను చూడండి ఫ్రెండ్స్. చాలా మంది ఏంటంటే భయపడతారు నేను వీడియో తీసేటప్పుడు, అన్నా ఫోన్ పట్టుకోకంటే. నేను ఉండేది సైడ్కే ఉండి తీస్తా. ఈ టైంలో చూడండి వెనక ముంగట ఏం లేవు, భయపడాల్సిన పని లేదు. నేను first of all phone start చేసినప్పుడే ఈ మిర్రర్లలో ఇవన్నిట్లలో చూసుకొనే వీడియో తీస్తా అన్నట్టు. ఓకేనా ఫ్రెండ్స్, don't worry, అన్ని చూసుకునే తీస్తా. ఏమంటారు, అంత ఆగమాగం అంతా గుడ్డిగా ఏం పోను, ఏం భయపడకండి ఫ్రెండ్స్. ఎలా పొద్దుగాల పూట చల్ల చల్లగా మంచిగా ఉన్నది ఫ్రెండ్స్. నాకు ఇట్లా ఉంటే మస్తు అనిపిస్తుంది ఫ్రెండ్స్,
చలి కూడా మస్తు పెడుతుంది.
ఊపు వస్తుంది ఫ్రెండ్స్. నేను చలి పెడుతుందంటే దాన్ని మంచిగా మంచిగా అనిపిస్తుంది. ఇంకా చలి పెడుతుంది కదా దానికి ఇట్లా ముసుగు కప్పుకొని ఇట్లా అనే రకం కాదు, మనం ఎదురెళ్ళే రకం. తుఫానుకైనా వేగానికైనా దేనికైనా ఎదురెళ్ళే రకం. అట్లా భయపడి ముడుచుకునే రకం కాదు మనం. మొత్తానికైతే అలా డ్యూటీ అయితే మాది అయిపోయింది ఫ్రెండ్స్. సెకండ్ డే ఎట్లున్నదా చింగుడి?
మంచిగా ఉంది.
మంచిగా ఉన్నా అని చెప్పకే, అది అనుభవం చెప్పాలా మాటలల్లా. ఎడ్డలో
జాబ్ అయితే బాగుంది ఫ్రెండ్. మళ్ళీ ఆఫ్టర్నూన్ ఉంది మళ్ళీ ఈరోజు నాకు.
ఇవాళ రెస్ట్ తీసుకోవాలి, రెస్ట్ తీసుకొని మళ్ళీ మధ్యాహ్నం రావాలి.
ఇక ఇలా మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం ఎన్నింటి నుంచి? 2 నుంచి కదా?
2 o'clock.
2 o'clock నుంచి 7 o'clock,
9.
9 o'clock. మళ్ళీ ఎల్లుండి కూడా మధ్యాహ్నమే, మళ్ళా సేమ్. ఈ అవతల ఫస్ట్ షిఫ్ట్. ఎవరికైనా ఫస్ట్ షిఫ్ట్ తోటి స్టార్ట్ చేస్తారు, ఏమకు నైట్ షిఫ్ట్ తోటి స్టార్ట్ చేసారు. ఎంగడ ఎంగాని అట్లుంటుంది. మళ్ళా చూడండి, దారంతా విశాలమైనది. మనుషులు పొద్దుగాల పూట పండుకొని ఉంటారు. హైదరాబాద్లో పొద్దుగాల లేయరు ఫ్రెండ్స్, మబ్బులు ఎక్కువ. చూడండి మబ్బులు, మనుషులు కూడా గట్లనే ఉంటారు. మధ్యాహ్నం పూట 10, 11 కావాలా లేయాలంటే.
ఇక ఈ వెదర్ చేంజ్ చేసరికి ఇక అసలు లేవరు, ఇక లేచిన కూడా లేవరు ఇక.
నేను లేచినా కదా మరి, లేచేటోడు లేస్తాడే, పని ఉన్నోడు.
అదే.
జరా ఇక ఏమంటారు, బలిసినోడు లేయడు. ఇక అలా ఇంటికి పోయేదాకా మాట్లాడాలా ఫ్రెండ్స్. ఎంతసేపు అయితే చూద్దాం. 3 నిమిషాలు అయింది ఇప్పటికే. ఇలా ఛాలెంజ్ ఏంటంటే నేను అన్నీ చూసుకొని చేస్తా వీడియో, అది ఇలా ఛాలెంజ్. కంట్రోల్ ఉంటుంది మన చేతిలో బండి. అందరు చాలా మంది నన్ను తిరిగి తిరిగి చూస్తారు, అంత విచిత్రంగా చూస్తారు. అయినా నో ప్రాబ్లం. ఇక్కడ ఇట్లా పట్టుకుంటే రెక్కన వస్తుంది. ఏ వీడియో అంటే ఆషామాషి కాదు. ఇట్లా పట్టుకొని పట్టుకొని రెక్క గుంజుతా ఉంటది. అయినా ఓపిక తెచ్చుకొని పట్టుకోవాలా. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా ఎంతసేపు పట్టుకుంటానో చూద్దాం. ఇవాళ ఏంటంటే ఇట్లా పట్టుకొని వీడియో దిగుడు, ఆల్రెడీ రెక్క వీకుతుంది. ఏ అద్దరాబాయ్ దించే దించే అంటుంది రెక్క. కానీ నేను వినను కదా, మనమంటేనే రిస్కుల రస్క్ రాజా. ఏమంటారే, నేనేమన్నా అను, అవును అన్నిటికీ మంచిది మంచిది అవును.
రిస్కుల మరి కరెక్ట్ అన్నావని అవునన్నా.
మాటలు మాట్లాడే ఇగో కారణాలు అంటే ప్రతి మాటకు కారణం చెప్తుంది ఫ్రెండ్స్, ప్రతి మాటకు కారణం. చిన్నపిల్లలు ఎట్లుంటారో అంతకంటే వరస్ట్ మెంటాలిటీ. కారణాలు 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 చెప్పద్దు. ఇప్పుడు ఇంత చేతు అక్కడి నుంచి మీ ఆఫీస్ కాంచి గుంజుతుంది. మన టాలెంట్ ఏంటో చూపించాలి ఆ పబ్లిక్కి. అందుకనే పట్టుకొని వీడియో తీస్తూనే ఉన్నా.
ఒకటి ఏంటంటే నల్లోళ్ళు బాగా టాలెంటెడ్ ఉంటారు ఫ్రెండ్స్. బ్లాక్ టైగర్లు, Michael Jackson black tiger, Chiranjeevi black, almost బ్లాకే ప్రపంచాన్ని వెళ్తుంది. నువ్వు ఏదన్నా కనిపెట్టని చూసుకో, బ్లాకే ఉంటారు, ఆల్మోస్ట్ బ్లాకే ఉంటారు. ఈ ఎర్రగా ఉన్న వాళ్ళు ఇగో ఇట్లా ములుసుకొని అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? అబ్బా రెక్క వీక్తుంది ఫ్రెండ్స్. ఒకసారికి ఇట్లా అనుకుంటా అయితేలే ఏదో ఏమంటారు, ఒక స్టేజ్ వచ్చే వారు ఒక లిమిట్ వరకే ఉంటుంది ఏదైనా. రస్కు రాజా కూడా ఎక్కువ రిస్క్ చేయలేడు. మళ్ళా లేచింది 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 లేచింది. ఏ దళం కదలేదు చూడండి ఫ్రెండ్స్, దళం దళం వెనక చూస్తారా? పబ్లిక్ బయటకు వెళ్తారు, ఆఫీస్లోకి పోతారు. ఇప్పుడు టైం ఏడే అవుతుంది. అబ్బా రెక్క వీక్తాంది ఫ్రెండ్స్. ఇక చాలు చేద్దాం అనే. ఇంకా టర్నింగ్ దాకా తీయాలట చూడు. పట్టుకో.
మార్నింగ్ వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు అన్నట్టు లేచి, పొద్దున పోయేటోళ్ళు, లేట్ పోయే వాళ్ళు
ఎవరు ఫ్రెండ్స్ పొద్దుగల పూట నాతో పెట్టుకోవాలి. ఇలా చిత్త చిత్తంగా చూస్తా నేను అంట. అట్లుంటుంది ఫ్రెండ్స్ నాతో. మంచిగా పని చేస్తాను. ఏమంటారు ఫ్రెండ్స్, జీవితం అంటేనే ఏ పొనిరా తింటు ఏ జరుగు ఇట్లుంటుంది వాళ్ళతో. ఆల్మోస్ట్ ఇంటి దాకా తీద్దామంట ఇవాళ వీడియో. 10 నిమిషాల వీడియో ఇంటి దాకా వస్తుంది. ఏంటంటే ఫ్రెండ్స్, నేను మాట్లాడతలేనంటే అక్కడ చెత్త చెదారం బాగా వేసిన అర్థం. అలా మాట్లాడినామనుకో నోట్లోకి దోమలు పోతాయి, మళ్ళీ ఆ చెత్తలకి వెళ్ళిపోతాయి దోమలు. మంచి దోమలు కూడా కావు, ఖరాబ్ దోమలు ఉంటాయి. ఆ ఖరాబ్ దోమలతో మనకేమొస్తుంది? రోగం వస్తుంది.
ముసలి కళ్ళు పెద్దగా చేస్తారు.
ఇట్లా అవుతాడు. అసలు ఈ చిత్రమైన మనుషులు కలుస్తారు నాకు కూడా ఇవాళ. నన్ను వాళ్ళు అనుకుంటారు వీడియో పెద్ద విచిత్రం అనుకుంటారు. ఏ ఇట్లా అందరినీ గెలుపుతా ఫ్రెండ్స్, తో పాటు వచ్చుతాడు అందరు. ఆడు ముసలోడా పోరా అవన్నీ చూడ నేను, బచ్చా అయినా కానీ పేద ఏమంటారు ఎవ్వరైనా కానీ గెలుపుతా. ఏమంటారా?
ఆ!
ప్రతి ఒక్కరిని గెలుపుతా. అమ్మాయి అయితే స్మైల్ ఇస్తారు తెలుసా. నేను గెలిపితే ఎట్లా చేస్తారే చెప్పు?
ఏమనరు. చూస్తారు.
నవ్వుతారు, కిల్ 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 అంటారు, మంచిగా నవ్వుతారు, స్మైల్ ఇచ్చి అది చేస్తారు, ఎంకరేజ్మెంట్ చేస్తారు అన్నట్టు. అది కథ. ఇదంతా మేము పోయేది ఇప్పుడు పోలీసు లైన్. ఇక్కడ పోలీసులు ట్రైనింగ్ చేసుకుంటారు పొద్దుగాల లేచి. ఎవరు ఇవాళ ఎవరు లేలే ఫ్రెండ్స్, ఏమంటారు వర్షం మలుసుకున్నారు పోలీసులు కూడా.
మళ్ళా వాకింగ్.
కానీ
హ్మ్.
విజయవంతంగా 8 మినిట్స్ కంప్లీట్ అయింది ఫ్రెండ్స్, 9 మినిట్స్కి వచ్చింది. మొత్తానికైతే మేము జాబ్ కార్డ్కి వచ్చేసినాం, మేము తీసుకొని పోతున్నాం. ఇక గల్లీలలో తీయద్దు ఇక వీడియో. నేను గల్లీలలో తీయాలా వద్దా? పట్టుకో. ఏదైనా వద్దంటావు కానీ నువ్వు చేయాలట అనే ఆ జాబ్ పర్మిషన్ కానీ ఇప్పుడు బ్యాగ్ పడేసుకున్నాడు కదా. చిల్లుకా క్షేమమ్మా. అట్లా చూపియాలా, నా కెమెరామ్యాన్ ఉన్నాడు వెనక. పైకి లేపు, పైకి లేపు.
హ్మ్.
నేను ఎట్లా పట్టుకున్నా గట్లా పట్టుకో, గట్లా పట్టుకుంటే కాదు. పట్టుకొని వీడియో హుషారుతోని ఏమంటారు అది తీయాలి. గట్లా పట్టుకోవాలి, గిట్లా పట్టుకో, గిన్నె పెట్టుకొని ఇట్లా పట్టుకుంటే మంచిగా వస్తుంది. ఇష్టం అన్నావు కదా, అది పట్టుకొని తీర పట్టుకొని తీయాలి. నీ ఇష్టం ఉన్నట్టు పట్టుకొని తీస్తే రాదు. టాలెంట్ ఎవరు అబ్బా సొత్తు కాదు, ఎవరైనా టాలెంట్ చూపించచ్చు తెలుసా. మేము గల్లీలోకి వచ్చినాం ఫ్రెండ్స్, గల్లీలో 2 మినిట్స్ అయితే ఇంటికి వెళ్ళిపోతాం. ఓకేనా?
ఆగాయా గణేష గా ముంగటికే చూస్తాడవే నన్ను, నాకు చూపించాగా నేను ఏమున్నా మరి ఏడ చూపిస్తాను, నేను చూపిస్తాను.
నీకే చెప్పు.
నేనేంటంట ప్రతి దానికి కారణాలు ఇప్పుడు బంద్ చేయి.
పట్టుకో నాకు.
దాంగా పట్టుకుంటా ఆగు. ఏమున్నది నోట్లోకి వెళ్ళి నువ్వు సమర్థించుకుంటా అంటావా? సమర్థించుకోవడం ఎంతవరకు మంచిది అనేది కూడా తెలుస్తుంది. శాతగానాలో చేస్తుంది సమర్థించుకోడు. టాలెంట్ పర్సన్ కావాలంటే అటువంటి చేయొద్దు. టాలెంట్ కావాలంటే టాలెంట్ ఉండాలంటే లక్ ఉండాలి. ఏమరా వచ్చినాం. ఇది ఫోన్ పట్టుకునే విధానం ఇది. దాందా మూడు టిఫిన్లు తిన్నది రాత్రే చూడు. నేను ఒక్క టిఫిన్ కాదు, ఒక్క రెండు ఏం తినలే.
అబ్బా, నేను ఒక్కదాన్నే తిన్నా తెలుసు.
ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. టైం వచ్చేసి 7:20 అవుతుంది, 7:20 ఎగ్జాక్ట్. రైట్ ఫ్రెండ్స్, కొత్త వస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా మీ kirrakkaka. Tata, bye bye, see you, enjoy. మా పిల్లలు లేచి నేను వచ్చేటప్పుడే లేపి వెళ్ళిపోయినా, ఇక వాళ్ళు స్కూల్కి రెడీ అవుతారు గంతే. Bye bye, tata, see you, enjoy.
Bye.